దేవుని నామానికి వందనాలు. దేవుని నామమున మీ అందరికీ కూడా సమాధానాన్ని తెలియజేస్తున్నా. మీ అందరికీ సమాధానము శుభము కలుగును గాక. ఈ యొక్క సమయమున మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 12వ వచనమును మనము చదువుకుందాం. మనము కయీను వంటి వారమై ఉండరాదు. ఏమంట? కయీను వంటి వారమై ఉండరాదు. కానీ మన జీవితాలు ఎట్లా ఉండాలా, మన జీవితాలు ఏ విధంగా ఉండాలా అనేసి అంటే, మనను గూర్చి అదిగో పలానా వారిలాగా ఉండాలా అని చెప్పుకునేటటువంటి మాదిరికరమైన జీవితాలుగా ఉండాల. కానీ ఇక్కడ కయీను జీవితం ఎలాగుంది అనేసి అంటే, వాడిలాగా మాత్రం ఉండరాదు అని చెప్తా ఉంటుంది. కయీను వంటి వారై ఉండరాదు అని చెప్తా ఉన్నది వాక్యం. మాదిరి లేనటువంటి జీవితం, అసలు కయీను వంటి వారై ఉండరాదు అనేంతగా చెప్పబడుతుంది అనేసి అంటే ఏం బ్రతుకండి, ఎలాంటి బ్రతుకు బ్రతుకినాడు కయీను? ఎంతగా అలాంటి బ్రతుకు బ్రతికితే ఈరోజు ఇలాగ చెప్పబడుతుంది, కయీను వంటి వారై ఉండరాదు. అసలు ఎందుకు ఉండవద్దు వాడిలాగా? చూద్దాం ఒకసారి. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి. అది ఏంటండి, ఎందుకు వాడిలాగా ఉండొద్దంట? వాడు దుష్టిని సంబంధి అయి అంటే వీడి లోపట దుష్టుడి గుణాలున్నాయి, వీడి లోపట దుష్టుడి పోలికలున్నాయి. దుష్టుని సంబంధి అయి ఏం చేసినాడంట? తన సహోదరుని చంపెను. ఏముంటుందండి దుష్టుడికి ఎప్పుడు? ఏమండి, దుష్టుడికి ఏముంటుంది? ఎవరిని మృంగుదునా, అంతేనా? ఎవరిని నాశనము చేతునా? వాడు నాశనము కోరుకునేటటువంటి వాడు, బాగు కోరుకునేటటువంటి వాడు కాదు. అంటే ఎవరైతే ఎదుటివారి నాశనమును కోరుకుంటారో, పతనం కావాలని కోరుకుంటారో, పడిపోవాలని కోరుకుంటారో, ఏడిస్తే బాగుండు వీడు అని కోరుకుంటారో వారు దుష్టుని సంబంధి. ఏమండి, అది ఆత్మీయ జీవితానికి చాలా ప్రమాదం. ఆత్మ పరలోకం చేరదు. ఏమండి, చాలామంది ఎదుటి వారు కానీ, తోటివారు కానీ, అయిన వారు కానీ బాగుపడుతున్నారు అనేసి అంటే, ఎదుగుతున్నారు అనేసి అంటే వీరికి మనసున పట్టదండి.
ఏమండి, ఎదుటివారు బాగవుతున్నారు, తోటివాడు బాగవుతున్నాడు, అయినటువంటి వాళ్ళలో ఒకడు బాగవుతున్నాడు అనేసి అంటే వీరికి మనసున పట్టదు. తింటున్న అదే ఆలోచన, ఏమండి, పడుకుంటే అదే ఆలోచన, వారు ఏం చేస్తున్నా కానీ అదే ఆలోచన నుండి. ఏం ఆలోచన? వాడు బాగవుతా ఉన్నాడు, వీళ్ళు బాగవుతా ఉన్నారు, ఆమె ఎదుగుతా ఉన్నదే, మనసులో ఇదే ఆలోచన నడుస్తూ ఉంటుందండి వారికి. ఏమండి, వాడు బాగుపడుతున్నారు, వీరు బాగుపడుతున్నారు, ఆమె బాగుపడుతుంది. అక్కడ ఏం జరుగుతుంటుందంటే వీళ్ళ ఈగో దెబ్బతింటుంటుందండి. ఎదుటివారు బాగవుతూ ఎదుగుతూ ఉంటుంటే వీళ్ళ ఈగో దెబ్బతింటుంటుంది, అది తట్టుకోలేకపోతా ఉంటుంటారు వాళ్ళు. అలాంటి మనస్సు, అలాంటి ఆలోచనలు గనక ఉంటే ఏమండి, అది బ్రతికే ఈ కాలమందైనా ప్రమాదమే, రేపు చచ్చినాక కూడా ప్రమాదమే. ఎందుకనేసంటే అది దుష్టుడి మనస్సు, నాశనమునకు నడిపిస్తుంది అది మన జీవితాలను. వాక్యం ఏం చెప్తా ఉంది? రోమా 12వ అధ్యాయం 15వ వచనంలో, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. కానీ వీరెలా బ్రతుకుతారంట? దుష్ట సంబంధులు. ఎదుటివాడు ఏడుస్తే తప్ప వీళ్ళకి సంతోషం కలగదు. ఏమండి, ఎదుటివాడు నవ్వినాడు అనుకోండి, వీళ్ళకి ఎంతో దుఃఖము, వీళ్ళ ఈగో దెబ్బతింటా ఉంటుంటది, మనసున పట్టదు. ఏంటి, తింటే పైకి పట్టదు, పంటే నిద్ర పట్టదు. దుష్టుడి మనస్సది. అదే మనసంట కయీను కూడా ఉందంట. అందుకే వాక్యం చెప్తుంది, మీరు కయీను వంటి వారై ఉండొద్దు మనం. ఎందుకు? వాడు దుష్టుడి సంబంధి. ఏమవుతుంది? వాడు ఎప్పుడు కూడా ఎదుటి వాని నాశనాన్ని, పతనాన్ని, పడిపోవడాన్ని మాత్రమే కోరుకుంటా ఉంటాడు. ఎప్పుడు వారి నోట ఎదుటి వారి మీద శాపవచనములే వస్తాయి తప్ప ఆశీర్వచనములు మాత్రం పలకరు. ఏమండి, మళ్ళీ అలాంటి బ్రతుకు గనక ఉంటే అది బ్రతుకేటటువంటి ఈ కాలములో కూడా ప్రమాదమే, రేపు చనిపోయినాక కూడా ప్రమాదమేనండి. ఏమండి, అసలు ఎందుకు చంపినాడో చూద్దాం. ఏమండి, 3వ అధ్యాయం 12వ వచనం, మొదటి యోహాను పత్రిక. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి ఏం చేస్తుండో వచ్చింది. దుష్టుని సంబంధి అయితే, దుష్టుడైతే ఏం చేస్తాడు? ఇక్కడ ఏం జరుగుతుంది? దుష్టుని సంబంధులైతే, దుష్టత్వములో ఉంటే, దుష్ట మనస్సు కలిగి ఉంటే తన సహోదరుని చంపేను. అసలు ఈ కయీను హేబేలును ఎందుకు చంపినాడంటారండి? హేబేలు ఎప్పుడైనా కయీనును కొట్టినాడా, తిట్టినాడా, మీదబడినాడా, లాక్కున్నాడా?
అన్యాయం చేసినాడా లేదా అక్రమం చేసినాడా? ఎందుకు కయీను తన సహోదరుడైన హేబేలును చంపాల్సి వచ్చింది? అసలు చంపవలసిన అవసరం అసలు ఏముంది? చూద్దాం అక్కడ. మనము కయీను వంట వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడతనిని ఎందుకు చంపెను? అదే మాట్లాడుకుంటున్నాం. ఎందుకు చంపిండొచ్చు అసలు? ఏమండి, ఒక వ్యక్తి కనుక ఎదుటి వాని పైన దాడి చేస్తా ఉంటుంటాడండి. చాలా మట్టుకు అనుకుంటా ఉంటాం, ఏం చేసినందుకో ఏమో, వాడు ఏం చేసినాడు, ఆమె ఏం చేసిందో, అందుకే ఆమె అట్లా అంటున్నారు, అందుకే ఆమె పైన అట్లా పడుతున్నారు అందరూ, అందుకే వాడి పైన అట్లా పడుతున్నారు అందరూ, అసలు వాడు ఎలాంటి వాడు, ఆమె ఎలాంటిదో అని అనుకుంటారు. కానీ చూడండి ఒకసారి ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని చూద్దాం. వాడతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు. ఎవరి క్రియలు? కయీను క్రియలు చెడ్డవియు. అంటే ఒకరి పైన దాడి చేస్తున్నాడు అనేసి అంటే వీడి క్రియలు ఎలాంటివై ఉంటే దాడి చేస్తాడంట అన్యాయంగా, అక్రమంగా? చెడ్డవి, చెడ్డవాడు. చూడండి, తన క్రియలు చెడ్డవియు, తన సహోదరుని క్రియలు అనగా హేబేలు క్రియలు నీతి గలవియునైయుండెను గనుకనే గదా. అంటే ఇప్పుడు కయీను తన సహోదరుని ఎందుకు చంపినాడనమాట? ఏమండి, వీడు మంచోడనిపించుకుంటున్నాడు. మరి ఏమండి, వీడు మంచోడనిపించుకుంటున్నాడు, అందులకు తోడుగా దేవుని యందుండి దేవుని మెప్పు పొందుతున్నాడు. మరి కోపం రాదా మరి? ఏమండి, ఇట్లా బాగుపడుతున్నాడన్నప్పుడు, అట్లా మంచి మార్గంలో నడిస్తే, అట్లా నీతిగా బ్రతికితే కోపం రాదా? ఎంత దుర్మార్గుడండి కయీను. ఏమండి, మంచిగా బ్రతుకుతున్నాడని దాడి చేయడం ఏంటండి? అందుకే అంటుంది ఇక్కడ వాక్యం, వాడు దుష్టుని సంబంధి, వాడిలాగా మాత్రం ఉండొద్దంట. ఎందుకు దాడి చేస్తున్నాడు? వాడు మంచోడు అనిపించుకుంటున్నాడు, ఎదుగుతున్నాడు, ఆశీర్వదింపబడుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు. కండ్లు మండిపోయినాయి కయ్యూనుకి. ఏమండి, ఒళ్ళు మండిపోయింది కయ్యూనికి. మనసున బట్టలే, ఈర్ష, పగ, కుళ్ళు, ద్వేషం, ఏమండి, చంపాలన్నంత క్రోధం. ఎందుకండి? మళ్ళీ ఒకటే రీజన్, ఎందుకండి? తన సహోదరుడు నీతిగా బ్రతుకుతున్నందుకు, దేవుడి యందు ఎదుగుతున్నందుకు.
దేవుడి మెప్పు పొందినందుకు. మన చుట్టూ సమాజంలో ఇలాంటి వారు చాలామంది ఉంటారండి. అందుకే చాలామంది వారి యొక్క బాధలను వ్యక్తపరుచుకుంటా ఉంటుంటారు. నేను ఏమీ అనలేదండి, నేను అసలు ఏమి చెయ్యలేదు, నన్ను ఎందుకు అట్లా అంటున్నారో తెలియట్లేదండి, నన్ను ఎందుకు అట్లా చేస్తున్నారో తెలియట్లేదండి, ఇంకా ఎట్లా బ్రతకాలండి, నేను అసలు వాళ్ళని ఏమీ అననే లేదు. నిజమే నిజమే, నీతిగా బ్రతుకుతున్నందుననంట. ఏమండి, కయీను తన సహోదరిని చంపినాడు. ఎందుకండి? దుష్టుని సంబంధి. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఒకవేళ నువ్వు ఏమి చేయనప్పటికీ, ఏమి అననప్పటికీ కూడా హింస, బాధ, దూషణ, ఏమండి, ద్వేషింపబడడం, తోలివేయబడడం, తృణీకరింపబడడం ఒకవేళ నీ జీవితంలో జరుగుతుందా అట్టిది అయితే, ఈ యొక్క సమయమున వాక్యమును బట్టి నీవు ఎరగవలసింది ఏంటి అనేసి అంటే, తెలుసుకొనవలసింది ఏంటి అనేసి అంటే, నీవు నీతి మార్గంలో ఉన్నావు, నీవు దేవుని మెప్పు పొందేటటువంటి స్థితిలో ఉన్నావు గనుక వాటన్నిటిని కూడా దేవుని యందు సహించి, భరించి, ఎదుర్కొని నిలబడితే గనక ఒక దినమున దేవుడు నీకు ఘన విజయమునిచ్చి నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు ఏ చోటనైతే పడిపోతావో అదే చోట నిలబెట్టేటటువంటి వాడు దేవుడు. ఎవరి చేతనైతే నువ్వు తృణీకరింపబడతావో వారి చేతనే ఆహ్వాన పత్రికలు పంపేటటువంటి వాడు దేవుడు. ఎవరి చేతనైతే నువ్వు అవమానింపబడతావో, దూషింపబడతావో వారి ఎదుటనే భోజనము సిద్ధపరిచేటటువంటి వాడు దేవుడు. హల్లెలూయా. నీ శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరిచేటటువంటి వాడు గనుక నువ్వు ఇక ఆశ్చర్యపడినటువంటి అవసరం లేదు. ఈ నేను ఏం చేయంది ఎందుకు ఇలా అంటున్నారు? ఇదిగో ఇక్కడ కూడా జరిగింది అదే. తన సహోదరుని ఎందుకు చంపెను? వాడి క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతివినై ఉన్నందుననే గదా. కాబట్టి మీ జీవితంలో ఎక్కడ కూడా తప్పిపోకుండా ఏ విధమైనటువంటివి మన జీవితంలో ఎదురవుతున్నప్పటికీ, సంభవిస్తున్నప్పటికీ, చుట్టుముట్టినప్పటికీ, ఆవరించి ఉన్నప్పటికీ నువ్వు దేవుడి పైన ఆధారపడి అనుదినము ఇటు విధమైనటువంటి వాక్యమును నువ్వు ధ్యానిస్తూ, నేను దీవారాత్రములు ధ్యానించినటువంటి వారు ధన్యులు. ఇటు విధంగా దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తూ ముందుకు నడిపించడమే కాక నీకు ఒక దినమున ఘన విజయమునిచ్చి నిన్ను ఘనపరుస్తాడు. నీవు దేవుని ఘనపరచు దానవై ఉంటే, నీవు దేవుని ఘనపరిచేటటువంటి వాడవై ఉంటే గనక వాక్యం చెప్తుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఇట్టి ఈ ఘనత దేవుడు నీకు ఇవ్వనై ఉన్నాడు. ఓరమి నీకు అవసరమై ఉన్నది. దేవుడిట్టి కొద్ది వాక్యమును మన ఆత్మని మేలుమితమై దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.